తెలుగు రాష్ట్రాల మధ్య పెండింగ్లో ఉన్న విభజన సమస్యల పరిష్కారం దిశగా కేంద్రం చర్యలు చేపట్టింది. ముఖ్యమైన సమస్యలను వీలైనంత త్వరగా పరిష్కరించాలని కేంద్ర మంత్రిత్వ శాఖలను హోంశాఖ ఆదేశించింది. ఈ మేరకు ఫిబ్రవరి 3న జరిగిన కీలక భేటీలో తీసుకున్న నిర్ణయాలను తాజాగా వెల్లడించింది. Hyderabad Amaravati green field express highway, Telangana RRR వంటి రోడ్డు ప్రాజెక్టులను త్వరితగతిన పట్టాలెక్కించాలని సూచించింది.
ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టంలోని హామీల అమలుకు సంబంధించి ఫిబ్రవరి 3న జరిగిన సమావేశంలో తీసుకున్న నిర్ణయాలను కేంద్ర హోంశాఖ తాజాగా వెల్లడించింది. హోంశాఖ కార్యదర్శి నేతృత్వంలో జరిగిన ఈ సమావేశంలో ఇరు రాష్ట్రాల సీఎస్లు, కేంద్ర పరిధిలోని వివిధ శాఖల ఉన్నతాధికారులు పాల్గొన్నారు. షెడ్యూల్ 9లోని కార్పొరేషన్లు, కంపెనీల పంపకం, షెడ్యూల్ 10లోని సంస్థల విభజన, విదేశీ రుణసాయ ప్రాజెక్టులు, అప్పులను పంచుకోవడం, రోడ్డు, రైలు, విద్య సహా అనేక అంశాలపై చర్చించారు. రెండు రాష్ట్రాల మధ్య అపరిష్కృతంగా ఉన్న అంశాలపై ఇద్దరు సీఎస్లు ప్రజెంటేషన్ ఇచ్చారు. ఇరు రాష్ట్రాల్లో ముఖ్యమైన సమస్యలు పరిష్కరించాలని కేంద్ర మంత్రిత్వ శాఖలకు హోంశాఖ ఆదేశాలు జారీ చేసింది. షెడ్యూల్ 9లో సుమారు 53 కార్పొరేషన్లు, కంపెనీల ఆస్తులు విభజనపై ఉత్తర్వులు విడుదల చేయాలని సూచించింది. చట్టంలో లేని కీలక అంశాలపైన దృష్టి సారించిన హోంశాఖ Hyderabad Amaravati greenfield express highway DPR రూపకల్పనకు చర్యలు ప్రారంభించాలని కేంద్ర రోడ్డు రవాణా శాఖను ఆదేశించింది. కాజీపేటలో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ఏర్పాటైందని, ఈ ఏడాది డిసెంబర్ నుంచి కోచ్ల ఉత్పత్తి ప్రారంభమవుతుందని వివరించింది. తెలంగాణలో రైల్వే ప్రాజెక్టుల విస్తరణకు పెద్ద ఎత్తున చర్యలు చేపట్టామని తెలిపింది. రాష్ట్రానికి రావాల్సిన 2700 కోట్ల గ్రాంట్ల అంశం నీతి ఆయోగ్ దృష్టికి తీసుకెళ్లాలని తెలంగాణ అధికారులకు హోంశాఖ సూచించింది. మరోవైపు రాష్ట్రంలో రీజనల్ రింగ్ రోడ్డు ఉత్తర భాగం అలైన్మెంట్ పూర్తయిందన్న రోడ్డు రవాణా శాఖ ఇందుకు సంబంధించిన డీపీఆర్ తుది దశలో ఉందని తెలిపింది. ఇప్పటికే టెండర్లు పిలిచామని, 4 నెలల్లో డీపీఆర్ పూర్తవుతుందని వెల్లడించింది. దక్షిణ భాగం అలైన్మెంట్ డీపీఆర్ రూపకల్పన ప్రక్రియ ప్రారంభించాల్సి ఉందని, ఉత్తర భాగం డీపీఆర్ ఖరారు చేశాక దక్షిణ భాగం ప్రక్రియ ప్రారంభిస్తామని పేర్కొంది. హైదరాబాద్ శ్రీశైలం 4 వరుసల ఎలివేటెడ్ కారిడార్ అలైన్మెంట్ ఆమోదం దశలో ఉందని వెల్లడించింది. ఖమ్మం జిల్లాలో స్టీల్ ప్లాంట్ సాధ్యం కాదని ఇప్పటికే ఉక్కుశాఖ స్పష్టం చేసినందున ప్రైవేటు సంస్థలతో కలిసి ముందుకెళ్లే ప్రతిపాదన పరిశీలించాలని తెలంగాణ ప్రభుత్వానికి హోంశాఖ సూచించింది. షెడ్యూల్ 9, 10లోని సంస్థలు, కార్పొరేషన్లు, కంపెనీల విభజన, పంపకంపై కోర్టు చిక్కులు ఉన్నందున అటార్నీ జనరల్ అభిప్రాయం తీసుకుని ముందుకెళ్లాలని భేటీలో నిర్ణయం తీసుకున్నారు. కేంద్ర ప్రాయోజిత పథకాల కింద ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు వచ్చిన నిధుల సమస్య త్వరితగతిన పరిష్కరించేందుకు కాగ్కు లేఖ రాయాలని హోంశాఖ నిర్ణయం తీసుకుంది. ఉమ్మడి సంస్థల నిర్వహణపై తెలంగాణ పెట్టిన ఖర్చు తిరిగి చెల్లించే అంశాన్ని వీలైనంత త్వరగా తేల్చాలని కాగ్ను కోరాలని నిర్ణయించింది. సమస్యల పరిష్కారానికి నిరంతరం సమావేశాలు నిర్వహించాలని AP ప్రతిపాదించగా ఇకపై ప్రతి 2 నెలలకు ఒకసారి సమావేశం నిర్వహిస్తామని హోంశాఖ కార్యదర్శి తెలిపారు.